హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో బాంబే కరాచీ హల్వాను ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. మనం ఇట్లా ప్రెస్ చేస్తే మెత్తగా అయితే జెల్లీ టైప్లో అయితే కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి నేను చేసే కొలతలతో చేయండి. బాంబే కరాచీ హల్వా చాలా బాగా వస్తుంది. ఇందుకోసం నేను ఇక్కడైతే 1 కప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను, మొక్కజొన్న పిండి. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత ఉండలు లేకోకుండా మనం కలిపేసుకోవాలి. ఉండలు ఉండకూడదండి, మంచిగా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ తీసుకుంటే సరిపోతుందండి. మీకు తీపి ఎక్కువ కావాలి అనుకుంటే 2.5 అయినా వేసుకోవచ్చు. 2 అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. 2 కప్స్ చక్కెర వేసిన తర్వాత అదే కప్పుతో 1 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత చక్కెర అంతా కరిగే విధంగా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అయితే మనం చక్కెరని కరిగించుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు, అలా సిమ్లో పెట్టకూడదు. మీడియంలో పెట్టుకొని ఈ విధంగా చక్కెర అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ వాటర్ వేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో యాడ్ అయితే చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత మీడియంలో అయితే పెట్టుకోవాలండి, మరి హైలో పెట్టకూడదు, మరి సిమ్లో పెట్టకూడదు. మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ అయితే మనం ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఉండాలండి. మనం కలుపుకోకుండా అలానే ఉంటే కార్న్ఫ్లోర్ అనేది కిందికి వెళ్ళిపోయి మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటే ఇలా జెల్లీ టైప్లో అయితే మనకు వస్తుందండి. ఇలా జెల్లీ టైప్లో వచ్చినప్పుడు మనం సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా జెల్లీ టైప్లో అయితే వస్తుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని చూడండి ఇలా జెల్లీ టైప్లో మంచిగా సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత కూడా ఇలా కలుపుకుంటూ అయితే ఉండాలండి. జెల్లీ టైప్లో వచ్చింది కదా, ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టేసుకోవాలి.
కొద్దిగా ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేశానండి. కట్ చేసిన జీడిపప్పు, పిస్తా, బాదం అయితే వేసాను ఇందులో. ఇలా కలర్ ఇవన్నీ వేసిన తర్వాత సిమ్లోనే పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలపకుండా మీరు ఆపేశారంటే కింద మాడిపోతుందండి. అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత లాస్ట్లో అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశాను కొద్దిగా. మీకు చూస్తే తెలుస్తుందండి, స్మెల్ అనేది అవ్వకుండా ఉంటే స్మెల్ అయితే కొంచెము పచ్చివాసనలాగా అనిపిస్తుంది. కొద్దిగా టేస్ట్ చూసి అయితే మీరు ఆపేసుకోవచ్చు. ఇలా ప్యాన్కి అయితే అతుక్కోకుండా ఉండాలండి. అతుక్కోకుండా ఉంది అంటే అప్పుడు మీకు రెడీ అయినట్టు, లేదంటే ఇంకా సిమ్లో పెట్టేసి ఇలా కలుపుకుంటూ అయితే మనం ఉంచాలి. చూడండి, ప్యాన్కి అయితే ఇలా అతుక్కోకుండా ఉంది కదా, ఇప్పుడైతే రెడీ అయిపోయినట్టే అండి. నేను ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ఇలా రాసేసుకోవాలి బౌల్కి. ఇప్పుడు రెడీ చేసుకున్న హల్వాని అందులో వేసేసుకోవడమే. మొత్తాన్ని సమానంగా అయితే మనము పెట్టేసుకోవాలి. మీకు జీడిపప్పు, బాదం పప్పులు పలుకులు ఉన్నా కూడా ఇలా పైన కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఇలా సమానంగా అయితే ఒత్తేసుకొని ఒక గంట పాటు అయితే ఉంచుకోవాలండి. ఒక గంట తర్వాత చూస్తే ఈ విధంగా వస్తుంది. ఒక ప్లేట్ అయితే తీసుకొని మనం అందులో ఇలా తిరిగేస్తే వచ్చేస్తుందండి, ఊడిపోతుంది, ఏమీ అతుక్కోదు ప్యాన్ కల. చూడండి, ఈ విధంగా ఒక 1 అవర్ తర్వాత అయితే ఈ విధంగా మనకి హల్వా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. స్మూత్గా మంచిగా అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకొని మనం తినేయడమే అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఈ కొలతలతో చేస్తే పక్కా అయితే వస్తుందండి.